బీసీ సంఘం జాతీయ నేత R.Krishnaiah కీలక కమెంట్స్ చేశారు. తెలంగాణలో అనేక ఉద్యమాలు జరిగాయి, ముగిశాయి. ఇప్పుడు రాష్ట్రంలో బీసీ ఉద్యమం రాబోతుంది అన్నారు ఆయన. జాట్లు హర్యానాలో ఉద్యమం చేస్తే కేంద్రం దిగొచ్చిందని, అదే స్థాయిలో ఉద్యమాన్ని కొనసాగిస్తామన్నారు R.Krishnaiah. తన ముందు రెండు ఆశయాలు ఉన్నాయన్న R.Krishnaiah, రాజ్యాధికారంలో వాటా సంపాదించడం మొదటిదైతే చట్టసభల్లో 50% సీట్లు సాధించడం రెండవది అన్నారు.
ఆ ఉద్యమాలన్నీ తెలంగాణలో పుట్టినాయి, తెలంగాణతోటే ఆ విజయ సాధన జరిగింది. ప్రత్యేక తెలంగాణ గురించి కానీ, కమ్యూనిస్ట్ ఉద్యమాలు కానీ, నక్సలైట్ ఉద్యమాలు కానీ, అన్ని ఉద్యమాలు తెలంగాణలో బలంగా జరిగాయి. దాంతో చాలా వరకు సామాజిక న్యాయం కోసం పోరాటాలు జరిగాయి. అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సంధికాలం ఇది. నేను క్వశ్చన్ వేస్తే రావడం లేదు, జీరో వాళ్ళు అలౌ చేయడం లేదు. ఈ ఉద్యమం ఇట్లా సరిపోదనిపించింది. అందుకే ప్రజా ఉద్యమాన్ని ఒక రాష్ట్రంలో ఎట్లయితే హర్యానాలో జాట్లు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ కాలకాడికి. రాజస్థాన్లో గుజ్జాలు ఉద్యమం చేస్తే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చింది వాళ్ళ దగ్గరికి. అట్లాగే తెలంగాణలో కూడా బలమైన ఉద్యమం, బీసీ ఉద్యమం నిర్మిస్తే తప్పనిసరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ దిగొస్తాయనే ఆశయంతో నా ముందు రెండు ఆశయాలు ఉన్నాయి. ఒకటి, రాజ్యాధికారంలో వాటా ఫస్ట్ డిమాండ్. అది చట్టసభలో 50% రిజర్వేషన్లు సాధించాలి అన్ని రంగాల లోపల.